ప్రముఖ మొబైల్ నెట్వర్క్ కంపెనీలు రీఛార్జ్ విషయంలో మోత మోగించబోతూ ఉన్నాయా? రీఛార్జ్ల విషయంలో ఇప్పుడు పది నుంచి పన్నెండు శాతం మొబైల్ నెట్వర్క్ కంపెనీలు పెంచబోతున్నాయా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది జాతీయ స్థాయి నిపుణులు. ఇంతకీ మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీలు నీచ రీఛార్జీల విషయంలో ఎందుకు పెంచాలనేటువంటి యోచనలో ఉన్నాయి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొబైల్ రీఛార్జీలపై మళ్లీ మోత, పది నుంచి పన్నెండు శాతం పెరిగే అవకాశం. గతేడాదిలో రీఛార్జ్ ప్లాన్ ధరలను భారీగా పెంచినటువంటి మొబైల్ నెట్వర్క్ కంపెనీలు మరోసారి పెంపునకు సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ ఏడాది చివరికి విదేశీ టెలికాం సంస్థలు మొబైల్ టారిఫ్లను పది నుంచి పన్నెండు శాతం పెంచే అవకాశం ఉన్నట్లుగా ఇండస్ట్రీ ఎగ్జిక్యూటివ్స్ అలాగే మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. రికార్డు స్థాయిలో యాక్టివ్ సబ్స్క్రైబర్లు పెరగడం, ఫైవ్ జీ సదుపాయాల నేపథ్యంలోనే ఈ పెంపు ఉండవచ్చనేటువంటి అంచనాకైతే ఇప్పుడు కొంతమంది నిపుణులు వచ్చారు. మే నెలలో దేశంలో మొబైల్ యాక్టివ్ యూజర్ల సంఖ్య రికార్డు స్థాయిలో పెరిగింది. ఆ ఒక్క నెలలోనే డెబ్బై నాలుగు లక్షల మంది కొత్తగా సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నారు. ఇరవై తొమ్మిది నెలల్లో ఇదే గరిష్టం కావడం గమనార్హం. దీంతో మొత్తం యాక్టివ్ సబ్స్క్రైబర్ల సంఖ్య ఏకంగా నూట ఎనిమిది కోట్లకైతే చేరువైంది. ఈ నెలలో రిలయన్స్ జియోలో కొత్తగా యాభై ఐదు లక్షల మంది చేరగా airtel లో పదమూడు లక్షల మంది కొత్త యూజర్లు అయితే వచ్చి చేరారు. మొత్తంగా చూసుకున్నట్లయితే నిజంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో నూట ఎనిమిది కోట్ల మంది భారతీయులు మొబైల్ నెట్వర్క్ అయితే వాళ్ళు వాడుతూ ఉన్నారు. కొత్తగా మే నెలలోనే గరిష్టంగా చూసుకున్నట్లయితే రిలయన్స్ జియోకి సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్ యాభై లక్షల వరకు పెరిగింది. అలాగే airtel కి సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షల వరకు పెరిగింది. అంటే ఫైవ్ జీ సదుపాయాలు ఎక్కువగా వాడడం, మొబైల్ బ్రౌజింగ్ ఎక్కువగా చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మొబైల్ నెట్వర్క్ కంపెనీలు కూడా రీఛార్జ్ల విషయంలో మోత మోగించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. యూజర్ల సంఖ్య పెరగడంతో టారిఫ్ల పెంపుపై టెలికాం సంస్థలు దృష్టి సారించినట్లుగా ఆర్థిక సేవల సంస్థ అయినటువంటి జే ఫెరీస్ వెల్లడించింది. గతేడాది జూలైలో బేస్ రీఛార్జ్ ప్లాన్ల ధరలు సగటున పదకొండు నుంచి ఇరవై మూడు శాతం పెరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఏడాది చివరికి మరో పది నుంచి పన్నెండు శాతం పెంచేటువంటి అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా అంటే విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. నిజంగా మనం చెప్పుకోవాలంటే జియో జియో ఏర్ప అంటే జియో అసలు ఆవిర్భవించిన తర్వాత చూసుకున్నట్లయితే ఇంటర్నెట్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అప్పటి వరకు రో రోజుకి ఒక జీబీ రెండు జీబీల లెక్కన వాడాలంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే నెల మొత్తం కూడా ఫైవ్ జీ డేటా అంటే ఫైవ్ జీబీ డేటా ఉండేది. ఆ ఫైవ్ జీబీ డేటానే అందరూ వాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం రోజుకి ఒకటి నుంచి ఐదు జీబీ వరకు వాడుకునేటువంటి వెసులుబాటు కలిగింది అంటే ఈరోజు ఉంది అంటే అది జియో కారణంగానే. సో జియో ఏంటంటే ఇంటర్నెట్ వాడకాన్ని పెంచింది. అసలు ఇంటర్నెట్ ఇప్పుడు గ్రామీణ స్థాయిలో కూడా గ్రా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ ఇప్పుడు అందుబాటులో ఉందంటే కారణం నిజంగా చెప్పాలంటే జియోనే. జియో తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు ఏదైతే ఉందో ఆ మార్పు జనాలకు దగ్గర చేసి తర్వాత ఏం చేసిందంటే జియో ఒకసారిగా టారిఫ్లను పెంచింది. జియోని చూసిన తర్వాత airtel, idia, విఐ ఈ కంపెనీలన్నీ కూడా వారి టారిఫ్లను అయితే భారీగా పెంచారు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మొత్తంగా అసలు పదకొండు నుంచి ఇరవై మూడు శాతం టారిఫ్లు అయితే పెరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ ఏడాది చివరికి చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు శాతం పెరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా నిజంగా విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ఈసారి బేస్ ప్లాన్ల జోలికి పోకపోవచ్చు, కానీ మధ్య ఉన్నత శ్రేణి ప్లాన్లపైన ఛార్జీలు పెంచేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అంతేకాకుండా డేటా వినియోగం, డేటా వేగం, డేటాను వినియోగించేటువంటి నిర్దిష్ట సమయాల ఆధారంగా ఈ పెంపు ఉండవచ్చనేటువంటి అంచనాకైతే విశ్లేషకులు వచ్చారు. కొత్త రీఛార్జ్ ప్యాక్స్ డేటాలో భారీగా కోత పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. డేటా ప్యాక్లను ప్రత్యేకంగా కొనుగోలు చేసేలా వీటిని రూపొందిస్తున్నట్లుగా మార్కెట్ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మొబైల్ టారిఫ్లలో మార్పులు అవసరమని ఇప్పటికే airtel, వోడాఫోన్, idia వంటి ఎగ్జిక్యూటివ్స్ అయితే ఇండియా ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం టారిఫ్లు యూజర్ అప్గ్రేడెడ్ కి సరిపోవట్లేదని airtel ఎండి గోపాల్ మిట్టల్ ఇటీవల ఓ సమావేశంలో కూడా ఆయన తెలిపినటువంటి నేపథ్యంలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే జియో కానీ, airtel కానీ, విఐ కానీ, విఐ వోడాఫోన్ idia ఇవి ఖచ్చితంగా టారిఫ్లను అయితే పెంచేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు అంతర్జాలం, ఇంటర్నెట్ వినియోగం పెరిగింది. భారీగా పెరిగినటువంటి నేపథ్యంలోనే వినియోగాన్ని దృష్టిలో పెట్టుకొని వేగవంతమైనటువంటి డేటా ఇవ్వాలన్నా, క్వాలిటీ డేటాని ఇవ్వాలన్నా, స్పీడ్ ఇవ్వాలన్నా కానీ ఇప్పుడు ఈ మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి టారిఫ్లను పెంచేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. నిజంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గత ఏడాది నుంచి పదకొండు నుంచి ఇరవై మూడు శాతం పెరిగినటువంటి ఈ టారిఫ్లు ఈ ఏడాది చివరికి పది నుంచి పన్నెండు శాతం మళ్ళీ పెరిగేటువంటి అవకాశం ఉంది. అయితే బేస్ ప్లాన్ ఏదైతే ఉంటుందో ఆ బేస్ ప్లాన్ మీద ఈ టారిఫ్లు పెరిగేటువంటి అవకాశం అయితే లేదు. కానీ అంటే ఉన్నత శ్రేణి ప్లాన్లు ఏవైతే ఉంటాయో వాటికి ఆ వాటి విషయంలో మాత్రం ఈ టారిఫ్లు పెరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకి టెలికాం రంగానికి సంబంధించినటువంటి నిపుణులు అయితే స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాదిలో ఖచ్చితంగా రీఛార్జ్ ప్లాన్లు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే నిజంగా చాలామంది యూజర్లు ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. మేము వాడినా వాడకపోయినా మాకు రెండు సిమ్ములు ఉన్నాయంటే రెండు సిమ్ముల్ని రీఛార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మాకు అవసరం లేకపోయినప్పటికీ రోజుకి ఒక్కొక్క దాంట్లో టూ జీబీ డేటాతో మేము రీఛార్జ్ ప్లాన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మేము ఇంట్లో వైఫై ఉండి వైఫైని వాడుతున్నప్పటికీ ఈ మొబైల్ నెట్వర్క్ కంపెనీలకి కాల్స్ కోసమో లేకపోతే ఎస్ఎంఎస్ కోసమో లేదంటే బయటికి వెళ్ళినప్పుడు డేటా కోసమో వాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు సిమ్ములు ఉన్న వాళ్ళు రెండు సిమ్ములు కూడా రీఛార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వాపోతూ ఉన్నారు. అంటే ఇప్పుడున్నటువంటి ఈ రీఛార్జ్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవే సామాన్యుల పట్ల భారంగా మారుతున్నాయని అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో మొబైల్ రీఛార్జ్ల మీద మళ్ళీ గనక మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీలు గనక మోత మోగిస్తే మాత్రం ఈసారి నిజంగా యూజర్లు ఎవరైతే ఉన్నారో వారి మరింత అసహనానికి, అసంతృప్తికి లోనేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. నిజంగా పది నుంచి పన్నెండు శాతం టారిఫ్లను కనుక పెంచితే ఇప్పుడు mobile recharge plan two ninety nine కనుక ఉంటే దాని మీద పది నుంచి పన్నెండు శాతం కనుక పెరిగితే ఇక ఎంత పెరుగుతుంది అనేది మీకే అర్థమవుతుంది. నిజంగా వందలో పన్నెండు రూపాయలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే మూడు వందలు పెట్టి మీరు రీఛార్జ్ చేయిస్తే ముప్పై ఆరు రూపాయలు సగటున పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది సామాన్యుల పట్ల భారంగా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి దీని మీద నిజంగా మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాయనేది రాను రోజుల్లో వేచి చూడదాం. అప్పటి వరకు అయితే నిజంగా పెంచేటువంటి యోచనలోనే మొబైల్ నెట్వర్కింగ్ కంపెనీలు ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. Thank you so much.